హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చేసి మైసూర్ బోండా. మైసూర్ బోండాని బయట ఎక్కువ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా, సేమ్ అదే ఫ్లేవర్తో అదే టేస్ట్తో ఇంట్లోనే ఎప్పుడు చేసుకున్నా ఒకే టేస్ట్తో ఉండేటట్టుగా చేసుకోవాలండి. ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాలో, అలాగే ప్లఫీగా నూనె పీల్చకుండా ఉండాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నానండి. పెరుగు నేను కమ్మటిది తీసుకునేటట్టయితే కనుక కాస్త ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. పుల్లటిది తీసుకునేటట్టయితే కనుక 4 to 5 hours నానబెడితే సరిపోతుందండి. మైసూర్ బోండాకి ఎప్పుడైనా సరే పుల్లటి పెరుగు తీసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు మైదా సరిపోతుందండి. ఒకవేళ పిండి కనుక లూజ్ అవుతే కనుక కొంచెం పిండిని యాడ్ చేసుకోవచ్చు. అది మొత్తం చేసేదంతా కూడా కలిపే ప్రాసెస్ అంతా కూడా మనం ఫస్టే కలిపేసేసి ఉంచుకోవాలండి. పిండి నానిన తర్వాత మళ్ళీ మైదా కలిపితే మనకి మైసూర్ బోండా అనేవి సరిగా రావు. సో ఒక కప్పు పెరుగు తీసుకొని ఉండలు లేకుండా, అసలు తరకలు అనేది లేకుండా విస్కర్తో కానీ బీటర్తో కానీ లేదా మిక్సీలో పట్టుకొని కానీ ఇలాగా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పెరుగు మొత్తం స్మూత్ పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇందులోకి half tea spoon baking soda, అలాగే రుచికి సరిపడా ఉప్పు రెండు వేసుకొని బాగా విస్కర్తో కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు మైదా, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని చూసారు కదా, వీడియో చూపించినట్టుగా పిండి ఇలా జారుగా ఉండేటట్టుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనకి 4 to 5 hours నానితే మైసూర్ బోండా ఫ్లేవర్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగుంటుందండి. ఒకవేళ అది బాగా పుల్లని పెరుగైతే కనుక తక్కువసేపు నానితే సరిపోతుంది. మనకి కావాలనుకుంటే కనుక పిండి కలిపేటప్పుడు జీలకర్రతో పాటు ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవచ్చు. వద్దనుకుంటే కనుక స్కిప్ చేసుకొని ఇలాగే వేసేసుకోండి. పిండి కలిపేటప్పుడు పలచగా మాత్రం అవ్వకుండా చూసుకోండి. ఎందుకంటే పలచగా అయితే అంటే నూనె పీల్చేస్తాయి. That Mysore bonda అనేది మనకి ప్లఫీగా రౌండ్గా రాదు, మినిస్ట్రేషన్ షేప్లో వస్తాయండి. సో చేత్తో పిండిని ఇలా పట్టుకొని మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజు చేత్తో పిండి ముద్దను పట్టుకొని ఇలాగా చేతిని వెనక్కి తిప్పి వేయడం కానీ, లేదంటే మామూలుగా మనం చిట్టి చిట్టి పునుగులు వేసుకుంటాం కదా, సేమ్ అదే సైజులో మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకొని వేయడమేనండి. అయితే వేసేటప్పుడు నూనె బాగా కాగి ఉండి వేసేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకొని 2 నిమిషాలు మనం మైసూర్ బోండా అనేది నూనె నుంచి పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా వేయించడం వల్ల మొత్తం మైసూర్ బోండాలన్నీ కూడా గోల్డెన్ కలర్లో ఉండి ప్లఫీగా ఉంటాయి. దట్టు మధ్యలో పచ్చి అనేది అస్సలు ఉండదు, పిండి ముద్దలు అనేవి అస్సలు ఉండవండి. ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్న తర్వాత నూనెలోంచి పైకి తేలుతాయి. తర్వాత అప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవచ్చు. ఇంతేనండి, చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా కూడా ఒకే టైప్గా, ఒకటే విధంగా, ఒకటే టేస్ట్తో ఉంటాయి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో ఇలాగే చేయండి. మీకు నచ్చిన మైసూర్ బోండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్ని మీ వరకు.